Narasaraopet పురపాలక సంఘ పరిధిలో గల రోడ్డు మార్జిన్, ఫుట్పాత్ మరియు డ్రైనేజీల మీద ఆక్రమణలు చేసి వ్యాపార దుకాణాలు తొలగించడంపై ఎంఐఎం పట్టణ అధ్యక్షులు మస్తాన్ వలీ ఆందోళన వ్యక్తం చేశారు. పట్టణంలోని అనేక ప్రాంతాల్లో వైద్య ప్రముఖులు అనధికారికంగా నిర్మించిన వైద్యశాలలను తొలగించి తరువాత పేద ప్రజలకు సంబంధించిన దుకాణాలను తొలగిస్తే బాగుంటుందని అభిప్రాయపడ్డారు. పోలీసుల పరిరక్షణలో దుకాణాల తొలగింపు ప్రక్రియ కొనసాగింది.
అన్ని చోట తీస్తారా లేకపోతే కక్షపాతంగా తీస్తారా నాకు అర్థం కావట్లేదు. ఇదే అడగడానికి వచ్చాను. ఎంఐఎం పార్టీ మజ్లిస్ పార్టీకి, ఆంధ్రప్రదేశ్ మజ్లిస్ పార్టీకి ఎంఐఎం పార్టీ narasaraopet palanadu జిల్లా narasaraopet గా అడుగుతున్నాను. అధికారులు వాళ్ళు ఏం చెప్పలేకపోతా ఉన్నారు. వీళ్ళు ఏంటంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత డీమార్ట్ ఎదురుగా దాదాపుగా ఒక నలభై బంకులు పడ్డాయి. అది కూడా తీస్తారా? అది కూడా అన్న గ్రంథం కదా, అన్న గ్రంథమే కదా. మరి లేకపోతే కక్షపాతంగా హై- తెలంగాణలో హైడ్రా హైడ్రా కూర్చున్నట్టు కూర్చుకుంటూ పోతారా? నిరుపేదల మీద ఏంది సార్? పెద్ద పెద్ద డాక్టర్లు హాస్పిటల్ కట్టారు, దాని మీద హైడ్రా చేయండి మీరు. అసలు మీకు పర్మిషన్ లేదు హాస్పిటల్కి. అసలు పర్మిషన్ లేకుండా బిల్డింగ్లు కట్టారు, ఐదు స్టార్ బిల్డింగ్లు కట్టారు, దాని మీద లేదు. చిన్న చిన్న బంకులు పెట్టుకున్న వాళ్ళ మీద పోలీసులు పెట్టి కట్టడం ఏంటంటే సార్ నాకు అర్థం కావట్లేదు.